కొత్త సంవత్సరాన్ని మనం ఎంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటామో అలాగే వెళ్ళిపోయే సంవత్సరాన్ని సాగనంపే విషయంలోనూ అంతే సెంటిమెంట్ ఫీల్ అవుతాం. ఈ సందర్భంగా ఇండియాలోని చాలా రాష్ట్రాల్లో ప్రజలు సూర్యాస్తమయాన్ని వీడియో రికార్డ్ చేశారు. ఇరవై ఇరవై నాలుగులో ఇదే చివరి సూర్యాస్తమయం అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. సూర్యాస్తమయం అనేది ఈ రోజు ముగుస్తుంది అనే సంకేతం. తిరిగి రేపటి సూర్యోదయం కోసం మనం ఎదురు చూడటం సంప్రదాయం. ఒడిశాలోని పూరీ జగన్నాథ స్వామి ఆలయం దగ్గర సూర్యాస్తమయం అద్భుతంగా కనిపించింది. ఆలయం పక్క నుంచి చెట్ల వెనక నుంచి సూర్యుడు అస్తమించాడు. అక్షర్ధామ్లో సూర్యుడు ఇరవై ఇరవై నాలుగు సంవత్సరానికి ముగింపు పలుకుతూ గుడ్ బై చెప్పేసేలా ఉన్నాడు. సెంట్రల్ ఢిల్లీ నుంచి సూర్యాస్తమయం ఇలా కనిపించింది. పశ్చిమ బెంగాల్ కోల్కతాలో హౌరా బ్రిడ్జి నుంచి దూరంగా సూర్యుడు హుగ్లీ నదిపై అస్తమిస్తూ యాపిల్ పండులా కనిపించాడు. ఒడిశా భువనేశ్వర్లో కొండరాళ్ల మధ్యన సూర్యుడు మాయమయ్యాడు. పశ్చిమ బెంగాల్ జల్పాయ్గురిలో భూమి ఆకాశం కలిసినట్లుగా ఉన్న ప్రదేశంలో కనువిందు చేసిన సూర్యాస్తమయం.